సో నమస్తే, welcome to Vishwam TV. నేను మీ జర్నలిస్ట్ అనిల్. అయితే ఇప్పుడు ఒక ఫన్నీ న్యూస్ ఒకటి వచ్చింది, దాని గురించి మనం ఒకసారి మాట్లాడదాము. సో అది మనకు ఫన్నీ అయినప్పటికి కూడా పాపం ఆయనకు మాత్రం ఇది చాలా ఎమోషనల్ అనుకోవాలి, చాలా దారుణమైన వార్త అనుకోవాలి. అంటే ఆయన పరంగా ఇది ఒక ఎమోషనల్ అనుకోవాలి. ఇది మనకు ఒక కాస్త నవ్వు కలిగించినప్పటికి కూడా ఈ వార్త ఆయనకు కాస్త ఇబ్బంది కలిగించే విషయమే. రాత్రులు నా భార్య నాగినిగా మారి భయపెడుతుంది, కలెక్టర్కు మొరపెట్టుకున్న భర్త. అయితే మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో ఎక్కడ దేశంలో ఎక్కడైనా సరే వాళ్ళకైనా సమస్య వస్తే గతంలో స్థానిక స్టేషన్కి వెళ్ళి చెప్పేవాళ్ళం. తర్వాత ప్రభుత్వాలన్నీ కలిసి కూడా ఎక్కడెక్కడైతే ఆ జిల్లా పరిధిలో ఉన్నటువంటి కలెక్టరేట్ భవనాలు ఉంటాయో అక్కడ ఒక ప్రజా కార్యక్రమం లాంటివి ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ప్రజావాణి, సో ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. సో ఉత్తరప్రదేశ్లోని ఒక వ్యక్తి ఇదే తరహాలో ప్రజా ఫిర్యాదుల దినం, సో మనం ప్రజావాణి ఎట్లనో అక్కడ ప్రజా ఫిర్యాదుల దినంలో కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక వెరైటీగా, అంటే నివ్వెరపోయారట, అందరూ షాక్ అయ్యారట. సో ఏందని వార్త చూసుకుంటే, సమస్యలపై ప్రజల నుంచి వినతుల స్వీకారానికి నిర్వహించే సమాధాన్ దివాస్ ప్రజా ఫిర్యాదుల దినంలో ఓ వ్యక్తి నుంచి వచ్చిన అర్జీ చూసి యూపీలోని సీతాపూర్ కలెక్టర్ నివ్వెరపోయారు. తన భార్య నసీమున్ రాత్రిపూట నాగినిగా మారిపోయి బుస కొడుతుందని, బెదిరిస్తుందని మహబూదాబాద్ తహసీల్లోని లోదాసా గ్రామానికి చెందిన మోరాజ్ అనే వ్యక్తి ఫిర్యాదు చేశారు. స్థానిక పోలీసులకు చెప్పిన ప్రయోజనం లేకపోవడంతో సహాయం కోసం కలెక్టర్ వరకు రావాల్సి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ విషయాన్ని పరిశీలించి తగిన చర్య తీసుకోవాల్సిందిగా పోలీసులను కలెక్టర్ ఆదేశించారు. ఈ ఫిర్యాదు చర్చగా మారింది. ఇప్పుడు పోలీసులు ఏం చేస్తారు, కలెక్టర్ ఏం చేస్తారు, నాయకులు ఏం చేస్తారు? వాళ్ళకి ఏదో పర్సనల్ ఏదో ఉన్నది కథ, ఏదో అడిగినట్టున్నది, ఇస్తలేడు, ఆ విషయంలో ఏదో గడిబిడి అవుతుంది, అందులో కొంచెం ఆగమం చేస్తుంది అంతే. ఈ మాత్రం దానికి స్టేషన్లో పోతే బుస కొడితే స్టేషన్లో పోలీసులు ఏం చేస్తారు? బుస కొడితే ఇప్పుడు నీకెంత ప్రమాదమో బుస కొడితే వాళ్ళు కూడా అంతే ప్రమాదం. ఒకవేళ వస్తే వాళ్ళు ఏం చేస్తారు? సో ఇది మొత్తానికైతే ఇట్లాంటి గమ్మత్ గమ్మత్ కొన్ని జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు ప్రజావాణిలో ఈ ఫిర్యాదు చేసినప్పుడు. అప్పట్లో మనం చూసినాము, ఇక్కడ జగిత్యాల అనుకుంటా, జగిత్యాల పెద్దపల్లి అనుకుంటా, బీరు రేట్లు పెరిగిందని చెప్పేసి ఇంత రేట్లు పెంచుతారని చెప్పేసి కలెక్టర్ పోయి ఫిర్యాదు చేసిండు. బీరు రేటు తగ్గించాలి, మేము ఏమైపోతాం తాగేటోళ్ళం అని చెప్పేసి ఒకడు ఫిర్యాదు చేసిండు. అప్పుడు కాస్త వైరల్, అప్పుడు బాగా వైరల్ అయింది ఆ వీడియో కూడా. సో ఇట్లాంటివి అప్పుడప్పుడు గమ్మత్ గమ్మత్ ముచ్చట్లు అన్నీ వస్తూ ఉంటాయి ఫిర్యాదుకి, చూసి షాక్ అయిపోతారు. అంటే నవ్వుకొని మళ్ళీ ఏం చేయాలో అని చెప్పి తెలియక ఇప్పుడు ఇతను ఒకసారి వచ్చి వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు ఇతనే రిటర్న్ మళ్ళీ మరొకసారి వచ్చిందనుకో ఇది వాళ్ళ తలనొప్పికి మారుతుంది, ఏం చేయాలో అర్థం కాదు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు పోలీసులు చెప్పినా వినరు, అలా అంతా కాదురా భయ్, ఏం లేదు అంతా నువ్వు భ్రమపడుతున్నావు, ఉట్టిగా అసలు మీకు ఇద్దరికి ఏదో పడతలేదు అంతేగాని ఇందులో ఏం లేదని చెప్పేసి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇసొంటి వాళ్ళు వినరు. సో మొత్తానికైతే బుస కొడుతుందట నాగినిగా, రాత్రి సమయంలో నాగినిగా మారుతుందట. మళ్ళీ రాత్రే, పొద్దంతా మంచిగా ఉంటుందట, రాత్రి కాగానే నాగిని అవుతుందట. ఆయన బుస కొడుతుందట, మళ్ళీ ఉట్టు కూడా కాదు, బుస కొడుతూ బెదిరిస్తుందట. బాబు ఈయనకు వచ్చిన కష్టం ఎవరికి రావద్దు. సో అక్కడ పోయి ఫిర్యాదు చేసుకుతూనే కలెక్టర్తో పాటు అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో అందరు కూడా నోరు వెళ్ళబెట్టిరట. ఈ బుసగొట్టుడు ఏంది, నా రాత్రి పామవుడు ఏంది అని చెప్పేసి షాక్ అవ్వడం వాళ్ళ వంత అయిపోయిందట. సో ఇదంతా ఏం లేదు, నాకు తెలిసి ఏదో బుసగొట్టడం అంటే మామూలుగా మనం దేవుడు వచ్చింది అంటారు కదా, అట్లా గిట్లా వస్తే వస్తుంది కావచ్చు, మనం దాన్ని తప్పు పట్టలేము. కానీ ఒకవేళ అది కనుక కాకుంటే మాత్రం సంథింగ్ ఏదో జరిగింది, వీళ్ళకి ఏదో అడిగినట్టుంది, ఆమె ఇస్తలేడు, ఇవ్వకపోతే అంత ఇదంతా కదా పంచాయతీ అంతా చేసి ఇట్లా చేస్తున్నట్టుగైతే మనకు అర్థమవుతుంది చూస్తే. సో మొత్తానికైతే నాగినిగా మారి భయపడుతున్న వార్త ఏదైతుందో ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా కాస్త హాట్ టాపిక్గా మారి వైరల్ అవుతుంది. ఇతనే మోరస్, పాపం చూస్తే కూడా అమాయకంగా ఉన్నాడు, అమాయకంగా కనిపిస్తా ఉన్నాడు. నిజంగానే పాము ఎప్పుడు కాటేస్తుందా ఏందని చెప్పేసి ఆ ముఖంలో భయం కనిపిస్తా ఉంది మనకి ఈ మోరస్ ఫేస్ చూస్తుంటే.